Hello guys, welcome back to another food vlog. ఏంటి రెసిపీ జెండా కలర్లో చక్కగా ఇండియన్ ఫ్లాగ్ కలర్లో కనిపిస్తుందని చూస్తున్నారా? అవును, నాకే కనిపిస్తుందా, మీకు కూడా కనిపిస్తుందా? దేశభక్తి ఎక్కువ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తుంది, చూసేయండి. ఈ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అదే అండి, చక్కగా సగ్గుబియ్యం పాయసం అనమాట. దీంట్లోకి కొద్దిగంత క్యారెట్ యాడ్ చేసేసుకొని మంచిగా పాయసం చేసుకున్నాం, మస్తు టేస్ట్ ఉంది. అది ఎలా చేసామో లాస్ట్ వరకు అయితే చూసేయండి, చూసి లైక్ కొట్టేయండి. అయితే ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, సగ్గుబియ్యాన్ని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకొని వాటిని చక్కగా బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఈలోపు క్యారెట్ని తీసుకొని తురిమేసుకోవాలి, బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ బదులు బెల్లం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఈలోపు మనం క్యారెట్ని చక్కగా ఒక గిన్నె పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సగ్గుబియ్యంలో వేస్తే పర్ఫెక్ట్గా అయితే కుక్ అవ్వదు. కొద్దిగంత కుక్ చేసేసుకోండి. చూసారా, సగ్గుబియ్యం మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు బెల్లంని యాడ్ చేసేసుకోవాలి. సగ్గుబియ్యం అసలు హెల్త్కి చాలా మంచిదండి. వేడి చేస్తుంది కదా సమ్మర్లో కానీ ఇంకెప్పుడైనా చక్కగా ఇవి మంచిగా జావ కింద కాసేసుకొని మంచిగా తాగేస్తే అసలు సూపర్ సలవ చేస్తుంది అనమాట. సో పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చక్కగా వేడి చేసినప్పుడు ఈ విధంగా అయితే ఫాలో అయిపోండి. తర్వాత మనం కుక్ చేసుకున్న క్యారెట్ ఉంది కదా, ఆ క్యారెట్ని కూడా చక్కగా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం మంచిగా హెల్త్కి సంబంధించినవి, చాలా హెల్దీ అనమాట. క్యారెట్, సగ్గుబియ్యం అండ్ మిల్క్, బెల్లం ఇవన్నీ అసలు హెల్త్కి ఎంత మంచిగా ఉంటుందండి. ఒక గ్లాస్ తాగితే అసలు వావ్. చూసారా, మొత్తం అయిపోయింది, కుక్ అయిపోయింది. ఇప్పుడు మిల్క్ని అయితే యాడ్ చేసేసుకున్నాం. మీరు పలచగా కావాలంటే కొద్దిగంత ఎక్కువ మిల్క్ యాడ్ చేసుకోండి, చిక్కగా కావాలంటే మీ ఇష్టం. వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ మిల్క్ని అయితే యాడ్ చేసుకొని ఎక్కువసేపు ఉంచొద్దండి, పాలు విరిగిపోతాయి. బెల్లం వేసుకున్నాం కదా, సో సిమ్లో అలా లైట్గా అయితే కాసేపు మరగనిచ్చేసి యాలకుల పొడి యాడ్ చేసేసుకోండి. ఒక వన్ మినిట్ వరకు అలా మరిగితే సరిపోతుంది. చక్కగా కలిపేసుకోండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దానికోసం ఒక టూ స్పూన్స్ వరకు అయితే నెయ్యిని తీసుకొని డ్రై ఫ్రూట్స్ చక్కగా యాడ్ చేసేసుకోవాలి. ఏమున్నా పర్లేదు, ఆ నెయ్యి ఫ్లేవర్ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్ట్ పెరిగిపోద్ది. సో చక్కగా ఈజీగా ఇంట్లోనే మంచిగా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా హెల్దీ స్వీట్ అయితే ట్రై చేసేయండి. ఇందులో అన్హెల్దీ అంటూ ఏమీ లేదు, అన్నీ హెల్దీకి సంబంధించినవే. సో ఈ రోజుల్లో హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా. మీ పిల్లలకి చక్కగా ఈ విధంగా అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, ఫ్లాగ్ కలర్స్ అని చెప్పి తినిపించండి, భలే తినేస్తారు. వీడియో నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.